హంగామా చేసి పట్టాలు పంచినటువంటి చరిత్ర మనకు తెలుసు. మేము ఈ ప్రభుత్వాన్ని కానీ జిల్లా కలెక్టర్ గారిని కానీ కోరేదేమంటే, అయ్యా కర్నూలు నగరం చుట్టూ వందలాది ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి, వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి, దేవాదాయ శాఖ భూములు ఉన్నాయి. ఇట్లాంటి భూములన్నీ కూడా ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, ఇంకా దౌర్భాగ్యం ఏమంటే ప్రభుత్వ అధికారులు, అది రెవెన్యూ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ వీళ్ళందరూ కలిసి ఈరోజు దోపిడీ చేసేటువంటి పద్ధతి ఈరోజు కొనసాగుతూ ఉంది. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. సిపిఎం పార్టీగా మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ఏ అధికారి ఏ రకంగా ఎన్ని ఎకరాలు ఎన్ని సెంట్లు ఆక్యుపై చేసుకున్నాడు, ఏ రాజకీయ నాయకుడు ఏ రకంగా చేసుకున్నాడు అనే విషయాన్ని మనం చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎంత దౌర్భాగ్యం అంటే సిపిఎం పార్టీగా మేము కొన్ని స్థలాలు గుర్తించాం. ఆ స్థలాలు గుర్తిస్తే ఆ స్థలాలు అప్పటికే కబ్జా గురి అయితే ఆ కబ్జాకులను పక్కన పెట్టి పేదలకు స్థలాలు ఇవ్వాలని చెప్పి మేము చూస్తే ఆగ మేఘాల మీద పోలీస్ అధికారులు వచ్చారు, ఆగ మేఘాల మీద రెవెన్యూ అధికారులు వచ్చారు. నేను అడుగుతా ఉన్నా, అయ్యా మా సిపిఎం పార్టీ నాయకులు అంటారా అండి, ఎన్ని చోట్ల ప్రభుత్వ భూములు వెంచర్లు వేశారు, ఎన్ని చోట్ల పరంపో భూములు వెంచర్లు వేశారు, ఎన్ని చోట్ల వక్ఫ్ బోర్డు భూములు యథేచ్ఛగా ఆక్యుపై చేసుకున్నారు? చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఉల్చాల రోడ్డులో వక్ఫ్ బోర్డు భూమి, ఇది ఈ కర్నూలు నగరంలో బాగా పేరు పొందిన రియల్ ఎస్టేట్ వ్యాపారి యథేచ్ఛగా పోయి అక్కడ వెంచర్లు వేస్తుంటే ఏ కళ్ళు కనబడవా? అధికారులు కళ్ళు మూసుకున్నారా? అందుకోసం సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇవ్వకపోతే ఎక్కడైతే పరంపోకు భూములు ఉన్నాయో ఖచ్చితంగా అక్కడ కొట్టాలేస్తాం, పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు మేమే ఇస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం.
ఇళ్ల స్థలాల కోసం ఏదైతే మన న్యాయమైన సమస్య పరిష్కారం కోసం ఈ ధర్నా ఉందో, ఈ ధర్నాకు అధ్యక్షత వహించేటువంటి సిపిఎం పార్టీ ఓల్డ్ సిటీ కార్యదర్శి రాజశేఖర్ గారు, కార్యక్రమానికి హాజరైనటువంటి సిపిఎం జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్ గారు, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాధాకృష్ణ గారు, నిర్మలమ్మ గారు, రాముడు గారు, జిల్లా కమిటీ సభ్యులు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వివిధ వీధుల నుండి ఎర్రటి ఎండను సైతం లెక్క చేయకుండా మేమేదైతే ఉండడానికి ఇల్లు లేదో ఆ ఇంటి కలను నెరవేర్చుకుంటామని చెప్పేసి ఇక్కడ హాజరైనటువంటి ప్రజలందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ సిపిఎం జిల్లా కమిటీ తరఫున విప్లవ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, ఈ ఎర్రని ఎండలు సైతం మనం లెక్క చేయకుండా ఇక్కడ కూర్చున్నామంటే మన సమస్య చాలా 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 న్యాయమైంది అని చెప్పేసి అధికారులకి ఈ సందర్భంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా గుర్తించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ రోజు మనం చూస్తున్నాం, గత 5-6 సంవత్సరాల నుండి కూడా కర్నూలు నగరంలో ఉంటున్నటువంటి పేదలు, ప్రజలు మాకయ్యా ఇళ్ల స్థలాలు లేవు అని చెప్పేసి అర్జీలు పెట్టి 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 ఆ రకంగా అలసిపోయేటువంటి పరిస్థితి ఉంది. అర్జీలు పెడితే కూడా ఇల్లు రాకోకుండా ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు కొద్ది మంది వ్యక్తులకు మాత్రమే ఆ రకంగా చిన్న ఆశ చూపి ఇంటి కలనేటువంటిది నెరవేర్చకుండా మభ్యపెడుతున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ వస్తా ఉంది. అది వైసీపీ ప్రభుత్వం హయాంలో అయినా, అంతకు ముందున్న టీడీపీ ప్రభుత్వ హయాంలో అయినా, ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో అయినా ఇదే కొనసాగుతూ వస్తుంది. అందుకోసమే పేదలంతా ఐక్యంగా కదులుతున్నారు. ఇప్పటికైనా మీరు గమనించండి, ఏదైతే పేదల నివాసానికి అనుకూలంగా ఉంటాయో, ఏదైతే పేదల రోజువారీ పని చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయో అలాంటి ప్రాంతాల్లోనే ఇళ్ల స్థలాలు వేయాలి అని చెప్పేసి మేము సిపిఎం పార్టీ రకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము కోరుతా ఉన్నాం, ఈరోజు నాయకులు మాట్లాడే సందర్భంగా చెప్పారు, కల్లూరు మండలం కర్నూలు జిల్లాలోనే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్నే కనుక మనం లెక్కలు తీస్తే అవినీతికరంగా కబ్జా కోరులుగా ఉన్నటువంటి ప్రాంతం ఏదైనా ఉంది అంటే కల్లూరు మండల ప్రాంతం. కల్లూరు మండలంలో రోజువారీగా యథేచ్ఛగా రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అధికారులు కూడా ఈ రోజు ఎకరాలకు ఎకరాల భూములు సొంతంగా తమ పేర్ల పైన రాసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరి పేదలకి ఏం కర్మ? ఊరికి దూరంగా 10-15 కిలోమీటర్ల దూరంలో పోయి ఆ రకంగా ఇల్లు వేసుకుని ఉండాలా? అక్కడ ఉంటే ఏ రకమైన పని దొరుకుతుంది? పొద్దు పొడిస్తే పట్టణానికి పని కోసం రావాలంటే 100 రూపాయలు 200 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే రోజంతా కష్టపడితే నాకు వచ్చేటువంటిది 3.